ఇది బౌద్ధమతంలోని పంచశీల సూత్రాలపై ఒక చిన్న విశ్లేషణ. చూడండి, ఈ సూత్రాలు అంటే కేవలం అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పే రూల్స్ కాదు. నిజానికి ఇవి మనల్ని మనం కాపాడుకుని ప్రశాంతమైన జీవితం గడపడానికి హెల్ప్ చేసే ప్రాక్టికల్ గైడ్లైన్స్ అన్నమాట. సరే, మొదటి పాయింట్ ఏంటంటే, ఈ 5 నియమాలు మనల్ని బంధించడానికి కాదు, మనకు స్వేచ్ఛ ఇవ్వడానికే ఉన్నాయి. అవేంటంటే జీవహింస, దొంగతనం, కామ మిథ్యాచారం, అబద్ధాలు, ఇంకా మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండటం. అంటే వీటిని ఎవరో మనమీద పెట్టిన రూల్స్లా కాకుండా మనకు మనం చేసుకునే ఒక ప్రమాణంగా తీసుకోవాలి. ఇక రెండవది, మరి వీటిని ఎలా పాటించాలి అనే ప్రశ్న వస్తుంది కదా. దీనికి చక్రాలు తయారు చేసే ఒక వడ్రంగి కథ భలే మంచి ఉదాహరణ. ఒక వడ్రంగి రాజు కోసం ఒకేలాంటి 2 చక్రాలు చెయ్యాలి. అతనేం చేస్తాడంటే మొదటి చక్రాన్ని పర్ఫెక్ట్గా తయారు చేసి దాన్ని ఒక మోడల్గా పెట్టుకుని రెండోది చేస్తాడు. అలాగే మనం కూడా జ్ఞానులైన అర్హంతుల ప్రవర్తనను ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్లను చూసి మన నడవడికను మెరుగుపరుచుకోవాలి. అంతేగాని గుడ్డిగా రూల్స్ ఫాలో అవడం కాదు, స్ఫూర్తి పొందడం ముఖ్యం. ఇక చివరిగా, అసలు మనం ఈ సూత్రాలను ఎందుకు ఉల్లంఘిస్తాం? కారణాలు మన మనసులోనే ఉన్నాయి. ముఖ్యంగా 3. ఒకటి, లోభం, అంటే అత్యాశ. దీనివల్లే మనం దొంగతనాలు చేస్తాం, అబద్ధాలు చెప్తాం. 2, ద్వేషం. దీనివల్ల ఇతరులకు హాని చెయ్యాలని చూస్తాం. 3, మోహం, అంటే ఏది మంచో ఏది చెడో తెలియని అజ్ఞానం. దీనివల్లే మత్తు పదార్థాల్లో ఆనందముందని భ్రమపడతాం. సో ఈ శీలని పాటించడమంటే ఈ మానసిక బలహీనతలను జయించడమే. అంతిమంగా పంచశీల అనేది మన స్వేచ్ఛను హరించేది కాదు, మనల్ని ప్రమాదాల నుండి కాపాడే ఒక రక్షణ కవచం.